అందరికి నమస్కారం. ఈ పూట వచ్చేసరికి 3 కలర్స్లో కొంచెం క్వాంటిటీ ఆఫ్ శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో వీటిలో కొన్ని మిస్టేక్స్ అవన్నీ ఉన్నాయి. ఏ శారీ ఎక్కడ మిస్టేక్ అనేది మేము క్లియర్గా చూపిస్తామండి. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. దట్ ఏంటంటే సో ఈ కలెక్షన్ అంతా క్లియర్గా వినండి, విన్నాక బుక్ చేసుకోండి. మళ్ళీ అక్కడ చూపించండి, ఎక్కడ ఉంది చెప్పండి అట్లా అనొద్దు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసేస్తాం కదా, మళ్ళీ ఇబ్బంది లేకుండా. ఇది వచ్చరికి ప్యూర్ ఆర్గంజా జార్జెట్ అండి. సంపంగి కలర్ అయితే వస్తుంది మీకు శారీ అనేది. పళ్ళు వచ్చరికి మీనా పళ్ళు అండి. సో పళ్ళులో స్టెయిన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ జరీ వచ్చరికి నీర్ జరీ అండి. ఓకేనా? ఫస్ట్ జరీ వచ్చేటప్పటికి మీకు నీర్ జరీ అయితే వస్తుంది. శారీ అంతా బొటే కాన్సెప్ట్. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనీస్ కింద డిజైన్ చేసుకోండి అండి. ఎందుకంటే ఒక ఓణి కొనుక్కోవాలన్నా చాలా ప్రైస్ ఉంది కదండి. ఏదైనా ఓణి కింద డిజైన్ చేసుకోండి. అండ్ ఎంత హెవీ బ్లౌజ్ అండి. అండ్ సూపర్ డూపర్గా వచ్చాడు బ్లౌజ్ అయితే మాత్రం అద్దరిపోయిందండి, చాలా బాగుంది. మంచి బ్యాక్ నెక్తో హ్యాండ్స్కి చాలా నీట్గా అయితే ఇవ్వడం జరిగిందండి. మంచి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్గా సూపర్గా ఉంది. పళ్ళులో చిన్న స్టెయిన్ మాత్రమే ఉందండి. అదర్వైజ్ శారీ అంతా కూడా not bad అండి. చాలా అంటే ఒకసారి వేసుకోరా, చాలా అంటే చాలా చాలా ఎక్స్క్లూజివ్ ఉండే శారీ. బట్ ఏంటంటే ఇదే శారీకి గోల్డ్ జరీ వస్తే అదిరిపోయేది, బట్ నీర్ జరీ అండి. బట్ పెద్ద హెవీ జరీ కాదు కాబట్టి, అంటే అక్కడక్కడ బుట్టి కాన్సెప్టే కాబట్టి మీకు ఇరిటేటింగ్గా కూడా ఉండదు అనమాట. అండ్ వేర్ చేస్తే కాన్సెప్ట్ కూడా ఇట్లా వస్తుందండి, ఇలా వస్తుంది మీకు. వేర్ చేస్తే కూడా శారీ ఈ మాదిరి వస్తుంది. సో మంచి సంపింగ్ కలర్ అండి. And pricing also very reasonable price అండి. Only for the price of 1299 అండి. 1299 ఫ్రీ షిప్పింగ్, 1299 ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీ ఉందండి. ఇది కూడా ఇంకొక పీసు, సేమ్ అలాంటి పీసే ఇంకో పీసు. బట్ దీనికి ఎక్కడుందో కూడా చూపిస్తాము. దీనికి వచ్చరికి పళ్ళు పక్కనే బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ బ్యాక్ సైడ్ చూడండి, జరీ ఆర్ థ్రెడ్ రెండు వచ్చాయి. సో పళ్ళు అండి, ఇది పళ్ళు. ఒక శారీకి పళ్ళులో స్టెయిన్ వచ్చింది, దీనికి ఏంటంటే పళ్ళుకు కొంచెం పక్కన స్టెయిన్ వచ్చింది. ఇంచుమించు రెండు ఒక దగ్గర వచ్చినట్టేలేండి. ఏదైనా తీసుకోవచ్చు ఓకే అనుకుంటే. చాలా బాగుంది శారీ, ఓవరాల్గా సూపర్గా ఉందండి. దీని ప్రైసింగ్ ఆల్సో 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. 1299 ఫ్రీ షిప్పింగ్. ఏ కలర్కి ఆ కలరే చూపిస్తాము. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. సో ఇది వచ్చరికి ఆర్గాంజా శారీ అండి. ఇది వచ్చరికి మీకు పళ్ళు పార్ట్. ఇది ఆర్గాంజా శారీ అండి. చాలా సాఫ్ట్, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. జరీ గోల్డ్ జరీ వచ్చింది. అండ్ ఇది లంగావోణి స్టైల్ అండి. ఎస్పెషల్లీ ఇది లంగావోణి స్టైల్ అనమాట. నాకు 2 మీటర్స్ వచ్చేటప్పటికి మీకు బుటీస్ వచ్చాయి. అదర్వైజ్ అంతా కూడా మనకి ఇలా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఇందులో ఒక డ్యామేజ్ అయితే ఉంది. సో దీని బ్లౌజ్ ఇచ్చడమా. సో దీనికి బ్లౌజ్ not available అండి. That damage వచ్చింది. ఓన్లీ 999 అండి. So sari price only 999.
మళ్ళీ చెప్తున్నానండి, రిటర్న్ ఆప్షన్ వద్దు. ఒకటికి రెండు సార్లు విన్నాకనే బుక్ చేసుకోండి. మీరు ప్రాబ్లం వద్దు, మాకు కూడా ప్రాబ్లం వద్దు. 999 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, బ్లౌజ్ లేదు. సో 999 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దామండి, 999 ఫ్రీ షిప్పింగ్. సో ఈ కలర్ మూడు చీరలోనే మూడు చూపిస్తాము. And one more beautiful sari అండి. ఎంత బాగుందో అసలు శారీ, చాలా క్వాలిటీ ఉందండి. మంచి డార్క్ వైన్ కలర్ అండి. పళ్ళు పాట్ సాఫ్ట్ జరీ అండి. శారీ మొత్తం బుటీస్ అయితే వచ్చాయి, సాఫ్ట్ ఉంది శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. సో ఇదిగోండి, ఇది డ్యామేజ్, నాకు తెలిసి చంకల దగ్గరికి అట్లా వెళ్తుంది అనమాట. డ్యామేజ్ ఇక్కడ డ్యామేజ్ అయితే ఉంది. ఇది కూడా ఆర్గాంజా జార్జెట్ అండి. శారీ ఓవరాల్గా చాలా బాగుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, కానీ బ్లౌజ్ ఎలా అంటే ఇదిగోండి, ఇది కట్టు చెంగు, తర్వాత కొంచెం బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 999 అండి. వితౌట్ బ్లౌజ్ అయినా తీసుకోండి, మళ్ళీ ప్రాబ్లం వద్దు. 999 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దామండి. So 999 free shipping. మూడే మూడు రంగులు ఉన్నాయండి. క్వాంటిటీ అంటే అందులో మూడు అందులో మూడు ఉన్నాయి, చూపించేస్తాను. సో పళ్ళు పాటండి, మంచి జంగిల్ థీమ్ అయితే వచ్చింది. సాఫ్ట్ జరీ అండి, గోల్డ్ జరీలోనే సాఫ్ట్ జరీ. సారీ వచ్చేసరికి డీర్స్ డిజైన్ అండి. అది కుమారికి వెళ్ళి మిస్టేక్ కిందకు దించరా, అది కుమారి చేతికి వెళ్ళి మిస్టేక్ కనబడుతుంది కదా, అది స్టెప్స్ మధ్యలో ఒక షోల్డర్ పైకి వెళ్ళిపోతుందండి. శారీ మొత్తం కూడా ఇలాగ డీర్స్ డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుందండి. పన్నా కూడా పెద్ద పన్నా వచ్చింది, జరీ కూడా బాగుంది అండ్ సూపర్గా ఉంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. జస్ట్ ఫర్ 1099 అండి, ఓన్లీ 1099. చీర మాత్రం సూపర్ ఉందండి, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. 1099 అండి. ఇది కూడా జరీ వచ్చేసరికి మీకు నక్కి జరీ లాగా ఉంది, అంటే కొంచెం నీరు జరీగా ఉంది కానీ గుచ్చుకోదు. చూడండి, నీరు జరీలా ఉంది కానీ పెద్ద రఫ్నెస్ తెలియదండి. మంచి వైన్ కలర్, వేర్ చేస్తే కూడా అవుట్ఫిట్ చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని పీసెస్ చూడడానికంటే కూడా కట్టుకుంటేనే లుక్ ఉంటాయి. అండ్ ఎంత ఎక్స్క్లూజివ్ ఉండే అండి. బ్లౌజ్ not available అండి. 999 అండి, only 999 free shipping, 999 free shipping అండి. ఇది కూడా ఆర్గాంజా జార్జెటేనండి. సో పళ్ళు పాట్ అండ్ చీర అంతా చిన్న బుట్టీస్ అయితే ఇచ్చారు మీకు. లెహంగాస్కి, ఓనీస్కి వాటికి డిజైన్ చేసుకోవడానికి బాగుంటుందండి. దీనికి బ్లౌజ్ not available అండి. 999 free shipping Kumar, 999 free shipping అండి. దీని pricing also 999 free shipping. And next ఇంకొక శారీ అండి. ఇది కూడా ఆర్గంజా జార్జెట్, మీనా పళ్ళు అండి. ఒక్కసారి మీరు పళ్ళు చూసారు అంటే ఎంత ఎక్సలెంట్గా ఉందండి. మొత్తం వీవింగ్ అండి, మీనా వీవ్తో పళ్ళు. సో నీరు జరీ అండి, జరీ వచ్చేటికి నీరు జరీ వస్తుంది. ఇక్కడ చిన్న మిస్టేక్, వీవ్ డిఫెక్ట్ అయితే ఉందండి. మంచి పింక్ కలర్ అండి, హాట్ పింక్. పింక్ కూడా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉందండి పింక్. మరి డార్క్గా అయితే ఏమీ లేదు. అండ్ కాకపోతే ఏంటి అంటే దీనికి ప్రాబ్లం నీరు జరీ వచ్చిందండి. సో అదొకటి డిఫెక్ట్. 999 అండి. రిటర్న్ ఆప్షన్ వద్దు, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్నాకే తీసుకోండి, దయచేసి బార్గెనింగ్ చెయ్యొద్దు. 999 ఫ్రీ షిప్పింగ్, బ్లౌజ్ లేదండి.
బ్లౌజ్ లేదు. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా ఆర్గాంజా జార్జెట్ అండి. ఫుల్ క్రేపరు పళ్ళు పాట అండి. శారీ అంతా కూడా మనకి చక్కగా చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. ఇది 2 కట్ శారీ లాగా ఇచ్చారండి. అంటే నేను చెప్తున్నాను కదా, ఏదైనా లెహంగాకి కానీ ఇన్ కేస్ ఓనీలకి కానీ లెహంగాకి కానీ యూస్ చేసుకోండి. ఎందుకంటే ఈ ప్రైస్కి రాదు కూడా రాదు కాబట్టి బ్లౌజ్ ఆల్సో not available అండి, రాదు కాబట్టి ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఇబ్బంది పడద్దు, ఇబ్బంది పెట్టద్దు. జస్ట్ 899 అండి. 2 కట్టే వచ్చింది, మాకు కూడా తెలీదు ఎప్పుడు ఏ ప్రోడక్ట్ ఎలా వస్తుందో కూడా తెలీదు కొన్ని. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. నన్ను అడిగితే ఓనీల కింద యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఓనీ తీసుకోవాలంటే మొన్నంటే మనం క్లియరెన్స్ పెట్టాం కానీ 399కి నార్మల్గా 500 అబవ్ ఉందండి ఓనీ తీసుకోవాలంటే. అండ్ ఈ శారీ తీసుకుంటే ఇద్దరు పిల్లలకి ఓనీల కింద డిజైన్ చేయొచ్చు మీరు. 2.5 2.5 ఇద్దరు పిల్లలకి ఓనీలు అవుతాయి. అదే కాకుండా ఒక లాంగ్ ఫ్రాక్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే శారీ పన్నా వేరు, ఓనీ పన్నా వేరు. ఓనీ అంటే శారీ పన్నాలో ఆఫే వస్తుంది కదండి. మిగతా ఒక 2.5 మీటర్ వరకు ఇద్దరికి ఓనీ చేసినా కూడా మిగతాది మీరు ఏదైనా లెహంగా పర్పస్కి యూస్ చేయడానికి ఉంటుంది. సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, 899 అండి. సో ఇది కూడా డోలా అండి. జరీ వచ్చేటికి కొంచెం సాఫ్ట్గానే ఉంది, పర్వాలేదు, రఫ్నెస్ జరీ కాదులేండి, బాగుంది. శారీ అంతా కూడా చక్కగా బంచెస్ బంచెస్గా వచ్చింది. సో శారీ మధ్యలో చిన్న వేవ్ డిఫెక్ట్ అయితే ఉందండి. వీడియో పూర్తిగా వినండి అండి, వినకుండా బుకింగ్ చేసుకుని ఇబ్బంది పడద్దు, ఇబ్బంది పట్టద్దు. బ్లౌజ్ not available అండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇక్కడ కూడా మిస్టేక్ అయితే వచ్చింది దీనికి, ఇది కూడా వేవ్ డిఫెక్ట్ అయితే వచ్చింది. సో 899 ఫ్రీ షిప్పింగ్ అండి, 899 free shipping. So one more beautiful sari అండి. ఇది కూడా ఆర్గంజా జార్జెట్. అండ్ పళ్ళులో ఈ పార్ట్ అంతా చిన్న చిన్న హోల్స్ లాగా ఉంది, ఆ పార్ట్ అంతా కూడాను పళ్ళు దగ్గరే ఉంది. ఇన్ కేస్ మీరు ఏదో డార్నింగ్ చేయించుకుంటే యూస్ చేసుకోవచ్చు. అండ్ సాఫ్ట్ జరీయే ఉందండి శారీ, ఓవరాల్గా సాఫ్ట్ జరీనే వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ not available అండి. 899 అండి, 899. సో 899 అండి. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ అదేవిధంగా గ్రీన్ కలర్ అండి, క్రేప్ శారీ. సో ఇది ఎలా ఉందో చూడాలి. గ్రీన్ కలర్లో క్రేప్ శారీ మీకు మీనా వీవింగ్ అయితే ఇచ్చారు, బాగుందండి శారీ. పెద్ద పన్న, అండ్ ఇన్ కేస్ 7 హైట్ ఉన్నా కూడా సరిపోయేటట్టుంది పన్న, అంత ఉంది చీర, చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్ ఉంది. చూసారా, ఇదిగోండి ఒక్కసారి మీరు చూసినట్టయితే. అండ్ మేకింగ్లోనే చినాన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది చినానా లేకపోతే క్రేపా కూడా తెలియట్లేదు. ఎందుకు అంటే ఇదిగోండి ఇక్కడేమో బ్లౌజ్ మేకింగ్లో మనకి చినాన్ బ్లౌజ్ ఇచ్చారు. సారీ ఓవరాల్ వచ్చేటికి చాలా సాఫ్ట్గా క్రేప్ లుక్ ఉంది, that Meena weaving అండి. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1099 అండి, ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉన్నాయి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.